నమస్తే అన్న అందరికి నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకుందాం ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల ఇరవై ఏడు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఏడు వందల ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఏడు దినార్లు ఇరవై వేల రూపాయలకు డెబ్బై నాలుగు దినార్లు ముప్పై వేల రూపాయలకు నూట పదకొండు దినార్లు అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఎనిమిది దినార్లు యాభై వేల రూపాయలకు నూట ఎనభై ఐదు దినార్లు లక్ష రూపాయలకు మూడు వందల డెబ్బై దినార్లైతే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల నలభై తొమ్మిది పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుటికి ఇరవై రెండు పైసలు తగ్గి ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల ఇరవై ఏడు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడులతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్